అస్సలాము అలైకుం friends, welcome back to my channel Healthy Bites with Love. మనం పనీర్ స్టఫ్డ్ పరాటా. దీనికోసం మనకి అన్నిటికన్నా ఫస్ట్ పనీర్ కావాలి. ఇది two hundred grams paneer grate చేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి అండ్ కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇది రెండు కప్పుల గోధుమ పిండి. దీంట్లో నేను జస్ట్ సాల్ట్ వాటర్తోనే పిండి కలిపాను. చాలా సాఫ్ట్గా కాకుండా చాలా హాట్గా కాకుండా మీడియంగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ పన్నీర్లో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని, ఇది వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఇది కూడా వేసేసుకుందాం. ఇది ఏదైతే పచ్చిమిర్చి ఆనియన్స్ సన్నగా తరిగింది ఉందో అది వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపి పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. స్టఫింగ్ అయితే చూడొచ్చు రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీకి ఎలా అయితే ఒక మీడియం సైజ్ బాల్ తీసుకుంటామో అలాగే చపాతీ పిండిని ఒక మీడియం సైజ్ బాల్లో తీసుకుందాం. ఇలా రౌండ్గా దీనికి కొంచెం ఎందుకంటే ఇది ఏదైతే చపాతీ పిండి ఉందో చేతులకి అంటుకోకుండా ఉండడానికి ఇలా చేసుకొని దీన్ని ఒక బౌల్ షేప్లో చేసుకుందాం ఫ్రెండ్స్. ఒక చెయ్యి తంబ్ ఏదైతే ఉంటుందో అది లోపల పెట్టి ఇంకో చేత్తో రౌండ్ తిప్పుతూ పోవాలి. ఇది ఏదైతే ఎడ్జెస్ ఉన్నాయో దాన్నే జస్ట్ రౌండ్గా తిప్పుకుంటూ పోతే ఒక మనకి ఏదైతే కప్ షేప్లో వచ్చేస్తుంది. దీంట్లో మన ఏదైతే పనీర్ స్టఫింగ్ ఉందో అది వేద్దాం. ఇది ఫిల్ చేసేటప్పుడు కొంచెం మెల్లగా ప్రెస్ చేస్తూ ఫిల్ చేద్దాం, స్టఫింగ్ ఎక్కువ రావడానికి. ఈ స్టఫింగ్ని కొంచెం ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ రౌండ్గా ఇలాగే తిప్పుతూ ఇది ఏదైతే ఓపెనింగ్స్ ఉన్నాయో దాన్ని అన్నిటి ఒకసారి ఇలాగా మంచిగా పట్టేసుకొని క్లోజ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఇంకోసారి ఒక బాల్ షేప్లో చేసి కొంచెం పొడి పిండిని తగిలించుకొని మంచిగా చేత్తోనే కొంచెం పెద్ద షేప్ చేసుకుందాం చపాతీలాగా. ఇలా చేయడం వల్ల ఏదైతే మన పన్నీర్ స్టఫింగ్ ఉంటుందో అది లోపల మంచిగా స్ప్రెడ్ అవుద్ది. సో ఇలాగే చేత్తో జస్ట్ మీడియం సైజ్ వచ్చేంత వరకు కొంచెం ఇలా రౌండ్ చేసుకొని ఇప్పుడు అలాగా ఒత్తుకుందాం. ఇదేదైతే చపాతీ అంటే నార్మల్ చపాతీ లాగా ఎక్కువ ఫోర్స్ కాకుండా లైట్ ఫోర్స్తో చిన్న చిన్నగా ఇలాగా చపాతీలాగా ఒత్తుకుందాం ఫ్రెండ్స్. తిప్పుతూ ఏదైతే స్టఫింగ్ ఉందో అది బయటికి రాకుండా ఉండడానికి లైట్గా చేద్దాం. ఇప్పుడు చూడొచ్చు ఇదైతే చపాతీ ఉందో కొంచెం మందంగా ఉంటుంది. ఇప్పుడు నార్మల్ చపాతీ లాగా కాకుండా ఇది పరాటా కాబట్టి కొంచెం మందంగా ఉంటుంది. ఇప్పుడు వేడెక్కిన పెనం మీద ఈ చపాతీ వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు చూడొచ్చు కొంచెం కొంచెం లైట్గా బ్రౌన్ దాని మీద స్పాట్స్ వచ్చేసాయి. అంటే మన చపాతీ ఏదైతే ఉందో అది రెడీ అవుతున్నట్టు. అండ్ ఇక్కడ ఏదైతే ఫ్లేమ్ ఉందో మీడియంలో పెడదాం, ఎందుకంటే ఈ చపాతీ కొంచెం మందంగా ఉంది కాబట్టి పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టే ఈ చపాతీ అంతా కుక్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కా నెయ్యి లేకపోతే ఆయిల్ ఏదైతే మనకి ఇష్టమో అది అప్లై చేసుకుంటూ రెండు సైడ్లు కాల్చుకొని పెట్టుకుందాం. ఈ పరాటా ఉందో దీన్ని సైడ్స్ ప్రెస్ చేస్తూ తిప్పుతూ మంచిగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. లేకపోతే ఇది ఏదైతే సైడ్స్ ఉన్నాయో అది పచ్చిగా ఉండిపోతాయి. ఇలాగే రౌండ్గా తిప్పుతూ మీడియం ఫ్లేమ్ మీద ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలి. ఇదేదైతే పనీర్ పరాటా ఉందో మన వెజిటేరియన్ ఫ్రెండ్స్కి అయితే చాలా నచ్చుద్ది. ఈ పన్నీర్ ఏదైతే ఉందో చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు చూడే చూశారు కదా వీడియోలో, చాలా సింపుల్గా ఎంత టేస్టీగా చేసుకోవచ్చు. మనందరికీ తెలిసిందే ప్రోటీన్ అనేది మన బాడీకి ఎంత ఇంపార్టెంటో. అండ్ వెజిటేరియన్స్కి చాలా తక్కువ ఆప్షన్స్ ఉంటాయి. సో పన్నీర్ అనేది చాలా బెటర్ ఆప్షన్ వెజిటేరియన్స్కి. ఇది మీరు పిల్లలకి పెట్టేటప్పుడు అయితే పచ్చిమిర్చి బదులు కొంచెం బ్లాక్ పెప్పర్ అనేది యాడ్ చేసుకోవచ్చు, పచ్చిమిర్చి స్కిప్ చేసి. అండ్ దీనికి కెచప్తో తిన్నా చాలా బాగుంటుంది, లేకపోతే పెరుగుతో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కంపల్సరీగా ట్రై చేయండి. అండ్ నాకు కామెంట్ సెక్షన్స్లో చెప్పండి మీకు నచ్చిందా లేదనేది. ఇంకా మన పనీర్ పరాటా అయితే రెడీ అయిపోయింది, చూడొచ్చు. ఇదైతే మంచిగా రెడ్ కలర్లో మారిపోయింది బాగా. ఇలా ఇంకొన్ని పరాటాస్ని అయితే చేసి పెట్టుకుందాం. అండ్ మనకి తెలిసిందే పన్నీర్లో full calcium and good healthy fats ఉంటాయని. కాల్షియం అయితే మన బోన్స్కి చాలా అంటే చాలా మంచిది. సో ఇక పరాటా నేనైతే ఒకసారి ఓపెన్ చేసి పెడతాను, మీకోసం చూపిస్తాను స్టఫింగ్ ఎలా స్ప్రెడ్ అయింది అనేది. మీరైతే చూడొచ్చు. నేను ఇక్కడ పరాటా కట్ చేస్తున్నాను. ఈ స్టఫింగ్ చూడండి, లోపల మొత్తం ప్రతి ఒక్క సైడ్లో మన పన్నీర్ అనేది మంచిగా స్ప్రెడ్ అయింది. ఇలాంటి ఇంకొన్ని రెసిపీస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ కంపల్సరీగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఇంకొన్ని రెసిపీస్తో ఇంకో వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.